Welcome back to R S Ruchulu. ఇప్పుడు మనం అలసందల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ చపాతీలోకి అండ్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వన్ కప్ అలసందలు ఒక బౌల్లో తీసుకొని శుభ్రంగా two or three times wash చేసి ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. Oil three to four spoons, జీలకర్ర వన్ స్పూన్, చెక్క లవంగాలు మూడు, బిర్యానీ ఆకు ఒకటి, సాల్ట్ మీ రుచికి సరిపడినంత, మిర్చి పౌడర్ టూ స్పూన్స్, పసుపు హాఫ్ స్పూన్, ధనియా పౌడర్ వన్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, ఒకటి పెద్ద సైజు టమాటా, ఆనియన్ ఒకటి, ఫ్రెష్ కోకోనట్ కొంచెం, పచ్చిమిర్చి మూడు, కరివేపాకు. ఇలా టమాటో ఆనియన్ సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎయిట్ అవర్స్ నానబెట్టిన అలసందలను ఒకసారి శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో తీసుకొని one and half cup water వేసుకోవాలి. అలసందల్లోకి చెక్క, మూడు లవంగాలను వేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక స్టవ్ మీద పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి కొంచెం మెత్తగా ఉడికించుకొని పక్కనుంచుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని గ్యాస్ మీద ఉంచి ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. జీలకర్ర వేగాక చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టూ మినిట్స్ ఆనియన్స్ వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. టమోటాలను, పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని తాలింపులోకి వేసుకోవాలి. ఇలా మొత్తం టమోటా పేస్ట్ని వేసుకున్నాక లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయిస్తే కర్రీ మాడిపోయి స్మెల్ వస్తుంది, సో రుచిపోతుంది. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉడికించిన అలసందలను కొంచెం పక్కన ఉంచి వాటర్ లేకుండా కడాయిలోకి వేసుకోవాలి. వీటిని కూడా ఐదారు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగానే అలసందల్లోకి సాల్ట్ వేసుకున్నాం కాబట్టి తగినంత చూసుకొని వేసుకోవాలి. మిర్చి పౌడర్, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని టూ త్రీ మినిట్స్ వేయించుకోవాలి. అలసందలకి మసాలాలు అన్నీ పట్టేంత వరకు వేయించుకోవాలి. దానికి టైం మూడు నిమిషాల వరకు పడుతుంది. నెక్స్ట్ టూ కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టిన అలసందలను ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్తో మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. దీని వలన కర్రీ చిక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఐదు నిమిషాల తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న అలసందల పేస్ట్ని కర్రీలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దించేయాలి. ఎంతో టేస్టీగా ఉండే అలసందల కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కర్రీ మీకు నచ్చినట్లయితే కామెంట్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.